హాయ్ అండి, అందరికీ నమస్తే. అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర పడి మొలిసినాయి అన్నమాట ఈ మొక్కలు. ఇవి మీలో ఎంతమందికి తెలుసో ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ నేను ఇవి చూపిస్తున్నాను. ఆల్రెడీ కొన్ని రోజుల క్రితం, రోజులు కాదులేండి, కొన్ని నెలల క్రితం మన ఛానల్లో కర్రీ చేసి వీడియో పెట్టాను. మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ ఈ కాయలు చూయించే అవకాశం వచ్చింది. ఇంక ఇవి ఈరోజు నేను చట్నీ చేద్దాం అనుకుంటున్నా. ఎలా చేస్తానో కూడా వీడియో చేస్తాను. ఇంతకీ ఇవి ఏం కాయలు అనేది మీలో ఎంతమందికి తెలుసో చెప్పండి నాకు. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇంకా మనకు ఆర్గానిక్గా పండినాయి కాబట్టి ఇంకా మంచిదనమాట. ఏదైనా సరే మనం ఉన్నంతలో ఎంత వీలైతే అంత ఆర్గానిక్ ఫుడ్ తీసుకోవడం ఈ రోజులను బట్టి చాలా మంచిదనమాట. ఆరోగ్యం బాగుంది, అన్నీ ఉన్నట్టే ఈ రోజులను బట్టి. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. ఆరోగ్యం బాగుందనుకోండి, మనకి ఆస్తిపాస్తులు లేకపోయినా ఉన్నంతట్లో ఆరోగ్యం బాగుంటే హ్యాపీగా ఉండొచ్చు ఎవరమైనా కూడా. మీరేమంటారు? వీడియో నచ్చితే లైక్ చేయండి అబ్బా. ఇంతకీ కాయలు.